అభిమానులు, వైఎస్ఆర్సీపీ సింపథైజర్స్ అందరూ కూడా ఈరోజు స్వాగతం పలికి తనను ఆశీర్వదించి ఈరోజు నామినేషన్ వేయడానికి తోడు రావడం చాలా సంతోషంగా అనిపించింది. సో తప్పకుండా ఖలీల్ అహ్మద్ గారిని ఒక సామాన్యుడిని ఇచ్చారు, గెలిపించుకోవాలన్న ఆలోచన ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. నేను ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఎంపీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కానీ ఎంపీ కాన్స్టిట్యున్సీ కానీ ఒక మంచి లీడర్స్ని ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆ పార్టీ పట్ల నమ్మకంగా పనిచేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తులకి టికెట్లు ఇవ్వడం జరిగింది. అదే అటు పక్కన టీడీపీ ప్రభుత్వం తీసుకునేటప్పటికి మీరు ఒక్కసారి పరిశీలించండి, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కానీ పార్లమెంట్ నియోజకవర్గానికి కానీ అన్ని దగ్గరలో కూడా ఐదు సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ కొరకు పనిచేసినటువంటి ఏ ఒక్కరికి కూడా టికెట్లు ఇవ్వకుండా అందరికీ కూడా ఏ విధంగా డబ్బులున్నాయన్న ఏకైక కారణంతోనే అక్కడ టికెట్లు ఇవ్వడం జరిగింది. అదే ఇక్కడ నెల్లూరు సిటీ నియోజకవర్గానికి ఒక పెద్ద వ్యాపారస్తుడు, వేల కోట్ల రూపాయల ఆస్తిపరుడు అని చెప్పుకునే వ్యక్తి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒక సామాన్యుడికి టికెట్ ఇచ్చాడంటే ఇక్కడ మా లీడర్ యొక్క గట్స్ ఏంటో అర్థమవుతుంది. సో ఒక లీడర్ అనేవాడు ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా వారితో పాటు నడవాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు. ఓట్ల తేడాతో మాత్రమే ఓడిపోయాడు. కానీ నాలుగున్నర సంవత్సరం మనకి కోవిడ్ వచ్చి అనేక కష్టాలు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా అనుభవించారు. కానీ ఎప్పుడు కూడా కన్నెత్తి కూడా చూడలేదు. ఇప్పుడే కాదు, గతంలో కూడా ఎప్పుడు ఆయన ప్రజల పట్ల కానీ ఒక పేదవాళ్ళ పట్ల కానీ ఒక సహకారం అందించాలి అనే ఆలోచన లేనటువంటి వ్యక్తి. తను నమ్ముకున్న వాళ్ళకు కూడా ఎప్పుడు కూడా ఏది సహకారం చేసినా కూడా కనపడదు. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మొదటి నుంచి ఎవరైతే కష్టపడతా ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు కూడా ఎక్కడ కూడా సముచితమైనటువంటి గౌరవం కానీ అట్లాంటి పరిస్థితి ఆయన దగ్గర కనపడదు. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నమ్ముకున్న వాళ్ళకి కానీ పార్టీతో నడుస్తున్నటువంటి వాళ్ళకి కానీ పైనుంచి కూడా ఒక గౌరవం ఉంటుంది, ప్రజలకు అందుబాటులో ఉండడం కూడా జరుగుతూ ఉంది. సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమపాలనలో చేసినటువంటి గొప్ప నాయకుడు. తప్పకుండా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఖలీల్ అహ్మద్ని గెలిపించుకోవడానికి ఈ రోజు నెల్లూరులో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకు వస్తా ఉన్నారు. ఖలీల్ అహ్మద్ గారు లాంటి సామాన్యుడి దగ్గరికి మేము ఎప్పుడైనా పిలు పిలిస్తే రాగలడు, అవసరమైతే ఆయన దగ్గరికి వెళ్తే పలుకుతాడన్న ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున ఖలీల్ అహ్మద్ వెంట నడుస్తా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి మెజార్టీతో ప్రజలందరూ కూడా గెలిపించడానికి సిద్ధపడినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఖలీల్ అహ్మద్ అని నేను నామినేషన్ వేయడం జరిగింది. జగనన్న ఆశీస్సులతో ఈరోజు నెల్లూరు సిటీ అభ్యర్థిగా ఒక సామాన్యుడికి అవకాశం కల్పించారు. ప్రజలు సేవ చేసుకునే అవకాశం. ఎందుకంటే నాకు ఏ వ్యాపారాలు లేవు, ఏమి లేవు. నేను ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటా. మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజలకు అందుబాటులో ఉంటా. ఏ అవసరం ఉన్నా వాళ్ళు నాకు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. నేను ఎప్పుడైనా వాళ్ళకి ఎప్పుడు వాళ్ళు కాల్ చేసి నేను వాళ్ళ దగ్గరే పోతా. ఎందుకంటే జగనన్న సామాన్యుడికి ఎందుకు అవకాశం కల్పించారంటే ప్రజలకు సేవ ఎప్పుడు అందుబాటులో ఉంటారని ఒక ఇదితో ఈరోజు జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్క ఇంట్లో ఎక్కడ పోయినా జగ జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్కరూ ఆస్వాదిస్తున్నారు. ఈరోజు సింపుల్గా ఎవరికి ఇబ్బంది లేకుండా సింగిల్గా వచ్చి నామినేషన్ వెళ్దాం అనుకున్నాం. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ వచ్చి ఆశీర్వదించారు. తప్పకుండా వాళ్ళు ఆశీర్వదించారు. ప్రతి ఒక్కరు కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు వచ్చి అందరూ ఆస్వాదించారు. తప్పకుండా జగనన్న సీఎం అవుతున్నారు. ఈ నెల్లూరు సిటీ నుంచి అత్యధిక మెజార్టీతో నేను మొహమ్మద్ ఖలీల్ అహ్మద్ నేను తప్పకుండా గెలుస్తున్నాం. ఎందుకంటే విజయసాయి రెడ్డి మన ఎంపీ అభ్యర్థిగా వచ్చి వచ్చిన తర్వాత ఈరోజు చూస్తున్నాం ప్రతి ఒక్కరూ ఏ అవసరం ఉన్నా టకటక పనులు చేసుకుంటూ పోతున్నాం. ఇంకా ఆయన మనకు అందుబాటులో ఉంటారు. తప్పకుండా ఆయన మంచి మెజార్టీతో గెలుస్తున్నారు. ఆయన ఉన్నంత వరకు చిన్న పనులు కానీ నేను ఉంటా ఇక్కడ అందుబాటులో. మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్న గారు ఉంటారు మనకు అందుబాటులో. అలాగే విజయసాయి రెడ్డి అన్న ఉంటారు. ఏ అవసరం ఉన్నా రాష్ట్రంలో కానీ కానీ దేశంలోనే ఏ సమస్య ఉన్నా విజయసాయి రెడ్డి అన్న పరిష్కరిస్తారు. తప్పకుండా మేము అందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక భరోసాలాగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందుబాటులో ఉంటాం. హయాంలో ఏం అభివృద్ధి చేశారో ఏం చేశారో మీరందరికీ తెలుసు. ప్రతి ఒక్కరికి ఆయన చెప్పేది మొత్తం అబద్ధపు మాటలు. ఈ రోజు ఆయన మీడియా ద్వారా కానీ ఎక్కడైనా ఇది చేశానని చెప్పమనండి. ఏ పార్కులు కానీ, హెల్త్ క్లినిక్ కానీ, ఫ్లైఓవర్ కానీ, పెన్నా బ్యారేజ్ కానీ, పెన్నా రివిట్ వాల్ కానీ, జాఫర్ సాబ్ కాలువ రివిట్ వాల్ కానీ, ఎక్కడ చూసినా ఏ వార్డులు చూసినా సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కానీ కట్టుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనీసం పన్నెండు వందల కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి చేసుకున్నాం మేము. ఈ ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనా ఉన్నా కూడా ఇంకా రెండున్నర సంవత్సరంలో పన్నెండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినా అంటే అది జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు. అలాగే చూస్తున్నాం సంక్షేమ పదకొండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఈరోజు మన నెల్లూరు సిటీలో సంక్షేమ పథకాలు అందున్నాయి. అలాగే ప్రతి ఒక్కరూ జగనన్నని సీఎం చేసుకోవాలని ఇక్కడ నేననేది కాదు, ఒక సామాన్య నేను నాకు అవకాశం కల్పించారు. ఇక్కడ నన్ను చూడాల్సిన అవసరం లేదు. జగనన్న చూసి నన్ను ఓటేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా, మీ సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించండి. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా, మీరు ఎప్పుడు కాల్ చేసినా పలికేవాడిని, ఒక సామాన్యుని. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.